మనసా నీవేల నాలో కృంగియున్నావు, మనసా నీవేల నాలో కృంగియున్నావు. యేసు చెంతకు రమ్ము, శాంతినిస్తాడు, నిత్య శాంతినిస్తాడు. యేసు చెంతకు రమ్ము, శాంతినిస్తాడు, నిత్య శాంతినిస్తాడు. మనసా నీవేల నాలో కృంగియున్నావు, నీ మనోవేదనలో ఉపశమనాయిస్తాడు. వాగ్దానములన్నీ వాస్తవాలు చేస్తాడు. నీ మనోవేదనలో ఉపశమనాయిస్తాడు. వాగ్దానములన్నీ వాస్తవాలు చేస్తాడు. నీ ఒంటరితనములో తోడుగానుంటాడు. కాళరాత్రి అయినను నిన్ను ఇడువనంటాడు. నీ ఒంటరితనములో తోడుగానుంటాడు. కాళరాత్రి అయినను నిన్ను ఇడువనంటాడు. మనసా నీవేల నాలో కృంగియున్నావు, మనసా నీవేల నాలో కృంగియున్నావు. శత్రువులంతా నిన్ను నిందించి దూషించిన అపనిందలలో నీకు అండగానుంటాడు. శత్రువులంతా నిన్ను నిందించి దూషించిన అపనిందలలో నీకు అండగానుంటాడు. ఘోరవై పరీక్షములో శాంతి నీకు ఇస్తాడు. మహిమ బాటలోను సిలువకు నడిపిస్తాడు. ఘోరవై పరీక్షములో శాంతి నీకు ఇస్తాడు. మహిమ బాటలోను సిలువకు నడిపిస్తాడు. మనసా నీవేల నాలో కృంగియున్నావు, మనసా నీవేల నాలో కృంగియున్నావు? చావు తప్ప ఏరే దారి లేదని సమయాన బ్రతుకే మార్గం చూపించి నిత్య శాంతినిస్తాడు. చావు తప్ప ఏరే దారి లేదని సమయాన బ్రతుకే మార్గం చూపించి నిత్య శాంతినిస్తాడు. తీరముల శ్రమలో బలమును దయచేస్తాడు. నీ ప్రార్థనలన్నిటికీ జవాబును ఇస్తాడు. తీరముల శ్రమలో బలమును దయచేస్తాడు. నీ ప్రార్థనలన్నిటికీ జవాబును ఇస్తాడు. మనసా నీవేల నాలో కృంగియున్నావు? మనసా నీవేల నాలో కృంగియున్నావు? యేసు చెంతకు రమ్ము, శాంతినిస్తాడు, నిత్య శాంతినిస్తాడు. యేసు చెంతకు రమ్ము, శాంతినిస్తాడు, నిత్య శాంతినిస్తాడు. మనసా నీవేల నాలో కృంగియున్న. దేవుని స్తోత్రం. అందరికీ నా వందనాలు. నా పేరు భాగ్యమ్మ, మా భర్త పేరు కుమారు. మా పిల్లలు ఒక అమ్మాయి, ముగ్గురు అబ్బాయిలు. విగ్రహారాధన కుటుంబంలో అప్పుడు జన్మించిన మా అమ్మ కూడా పూజలు చేపించేది. అయితే పిల్లలు కూడా చిన్నపిల్లలప్పుడే 2003లో వాళ్ళ నాన్నగారికి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ఆయన చనిపోయినాన్ని దేవుని బతికిచ్చాడు. చిన్నప్పటి నుంచి కూడా దేవుని పాటలు పాడటం ఇష్టం. సినిమా పాటలు కూడా పాడేదాన్ని. ఏది వచ్చిందని బీరు బాకుండా పాడేదాన్ని. అప్పుడు నాకు వివాహం అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత దేవుడు నా గొంతుకి మాట రాకుండా పాట రాకుండా చేసినప్పుడు నేను తీర్మానం చేసుకున్నాను, ఆయన నాకు సినిమా పాట పాడను, సినిమా చూడను అని చెప్పి తీర్మానం చేసుకున్నప్పుడు నా గొంతు నొప్పి తగ్గింది. ఇక దేవుని పాటలే కానీ ఆ పాటలు నేను పాడను వదిలేసాను. వదిలేసిన తర్వాత దేవునిలోనే సాగుతూ ఉండగా నా జీవితంలో దేవుని తెలుసుకున్నాక కూడా నాకు తెలియక సినిమా పాటలు దేవుని పాటలు కూడా పాడేదాన్ని. అప్పుడు గొంతు నొప్పి 2 నెలలు మాట రాలేదు, పాట రాలేదు. నాకు అర్థమైంది ఏంటంటే నేను సినిమా చూస్తున్నాను కాబట్టి దేవుడు ఇష్టం లేదేమని నేను ఒక తీర్మానం చేసుకున్నా. సినిమా పాట పాడనయ్యా, సినిమా చూడనయ్యా, నీ పాటలు పాడకుండానే తీర్మానం చేసుకున్న తర్వాత ఆ దేవుని పాటలే పాడేదాన్ని. అప్పుడు తగ్గింది.
తగ్గిన తర్వాత సాక్ష్యం చెప్పాలంటే భయపడేదాన్ని. నా గొంతు వచ్చేసింది. వచ్చిన తర్వాత సాక్ష్యం చెప్పుకున్నా, మొత్తం క్లీన్ అయిపోయింది. కాబట్టి దేవుని పాటలు అస్సలు ఫస్ట్ సిలువలో పాట చూపించారు దేవుడు పాడతాం. నేను పాడలేనయ్యా మీరు లేకుండా మైకులో పాడాలంటే నేను సినిమా పాటలు పాడటం వలన నా గొంతు పోయింది. దేవుని పాటలు పాడిన తర్వాత నా గొంతు నాకు మళ్ళీ దేవుడు ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత దేవుని పాటలు కూడా క్లీన్గా నేర్చుకునేదాన్ని కాదు మొత్తం. అప్పుడు నేను మైకులో పాడినట్టు చూపించారు సిలువలో పాట. చూపించినప్పుడు నేను పాడలేనయ్యా నువ్వు తోడు లేకుండా అని చెప్పి అడిగి దేవుణ్ణి అడిగి పాడా. ఆ సిలువలో పాట ఫస్ట్ రక్షణ పాట అది. పాడిన తర్వాత నేను మొట్టమొదటిసారి ఆ పాట దేవుడు నాకు ఇచ్చిన తర్వాత ఆ పాట నేను పాడాను. అయ్యగారిని అడిగితే నేను అన్నయ్య గారు పాట పాడతానంటే పాడమన్నారు, పాడా. పాడిన తర్వాత ఒక్కొక్క పాట ఒక్కొక్క పాట నేర్చుకుని కొన్ని పాటలు నా హృదయంలో రాసుకున్నాను. ఈ సిలువలో పాట మాత్రం ఫస్ట్ ఇచ్చారు. దేవుని సన్నిధిలో ఉంటున్న రక్షించబడ్డా మా చిన్న అబ్బాయి పుట్టిన తర్వాత రక్షించబడి ఆయన మళ్ళీ 2004లో నలిగిపోయిన మనిషిని బతికిచ్చాడు నాతో మాట్లాడి. జనం అందరేమో లేదు చనిపోతాడు అని చెప్తే నువ్వు వెంటనే రక్షిస్తాను అంటున్నావు అని చెప్పి నేను దేవుణ్ణి అడిగినప్పుడు నేను రక్షిస్తానమ్మా అని మళ్ళీ ఒక పాట ఇచ్చారు నాకు. ఆ రాత్రి మోకరించి ప్రార్థన చేసుకుంటున్నా. బాగా కష్టాలు పడుకుంటా పిల్లల్ని ఏం చేయాలి అని చదివించలేను, నేనేం చేయను అని ఏడ్చుకుంటా నేను కూడా చనిపోతానని ఏడ్చా. అప్పుడు మళ్ళీ నాతో దేవుడు మాట్లాడారు, నేనున్నానమ్మా అని చెప్పి మాట్లాడినప్పుడు సరే నువ్వే చూసుకోయ్యా, నేనేం చేయలేను, నా కష్టం ఎంత నేనేం చేయను, ఆ కష్టాలు నేను భరించలేను అని చెప్పని నేను దేవుని మీద అలిగినప్పుడు మళ్ళీ నన్ను నిలబెట్టారు మాట్లాడి. ఆ పిల్లలు చదువుకుంటాం కూడా ఆయనే చూసుకున్నారు, బాగా చదువుకున్నారు. చదువుకున్న తర్వాత పిల్లలకి ఆయన పోషించారు. సెలవు ఉన్నప్పుడు కూడా పిల్లల్ని కూడా పనికి తీసుకెళ్ళిపోయేదాన్ని, నేను కూడా పనులకి వెళ్ళేదాన్ని. పనులకి వెళ్తా నేను ఉపవాసం ఉండేదాన్ని. తర్వాత ఉపవాసం ఉండకూడదని పనికి వెళ్తాను మానేశాను. అంతకుముందు అయితే బాగా ఉపవాస ప్రార్థనలు బాగా చేసుకునేదాన్ని. ఆ ఉపవాసం ఉండి పనికి వెళ్ళకూడదని తెలిసింది నాకే, అర్థమైంది, మానేశాను. అటు కష్టపడతా కష్టపడతా ఉండంగా దేవును మళ్ళీ పిల్లల చదువుల్లో సహాయం చేశారు. పెద్ద ఆయనకి పెళ్లి చేశాను, చిన్న ఆయనకి రెండు ఆయనకి చేశాను. చిన్న ఆయన పెళ్ళి కొన్నాడు. మరి ఆ బిడ్డల కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి నేను ఆత్మీయత ఎన్ని కష్టాలు వచ్చినా జీవితంలో నేను ఈ జీవితం లోకంలో వ్యర్థమని చెప్పి నేను దేవుని కొరకు పారుకులాడాలని నేను తీర్మానం చేసుకున్నాను. ఆ విధంగా దేవుని సన్నిధిలో సాగుతున్నాను. అయితే ఆ బాప్టిజం తీసుకోకముందు అయితే సముద్రంలో తానం చేసుకుంటూ వెళ్ళిపోతాను పైకి. ఈ నీళ్ళు నా మీద పొర్లిపోయినప్పుడు నాకు ఎంతో హాయిగా ఉంది ప్రాణం. నేను ఈదుకుంటా దరికి చేరాను. మరి అదేంటో నాకు అర్థం కాలేదు, కానీ ఈదుకుంటా ఆ సముద్రంలో ఒడ్డుకు చేర్చారు. చేర్చిన తర్వాత మరి అప్పటి నుంచి శ్రమలు స్టార్ట్ అయినాయి. ఎన్నైనా నేను నిలబడేది చేసుకుంటున్న దేవుని సన్నిధిలో ఆయన మాత్రం పాదాలు విడిచిపెట్టకూడదు, ఈ లోకం వ్యర్థం అని తెలుసుకున్నాను. దేవుని కొరకు ఆయన రాజ్యంలో ఉండాలి అని చెప్పని నేను తీర్మానం చేసుకుని నిలబడుతూ ఉన్నాను. మరి పిల్లల కోసం మీరు ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం. నేను ఆత్మీయతలో ఎదగాలి, పిల్లలు కూడా రక్షించబడాలి, వాళ్ళందరూ కూడా మీ సన్నిధిలో ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను.